నమస్తే అండి. మీనరాశి వారికి సెప్టెంబర్ 8వ తేదీ నుండి సెప్టెంబర్ 14వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశిలోనికి వచ్చే నక్షత్రాలు: పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలకు గురయ్యే సమయమని చెప్పవచ్చు. భూములు, ఇతర ఆస్తులు కొనుగోలు విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. ఓర్పు, సహనం, బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి, జాగ్రత్తలు వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు రావు. మీకు రుణాలు ఉన్నట్లయితే కొంచెం జాగ్రత్త వహించండి. మీ ప్రవర్తన ద్వారా అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటారు. చేసే ప్రతి పనిలోనూ బాధ్యతగా వ్యవహరించండి. లేనిచో సమస్యలు వచ్చే సమయమని చెప్పవచ్చు. మంచి పేరు ప్రఖ్యాతులు పొందడానికి కృషి చేస్తారు. ఆదాయం పెంచుకోవడానికి కృషి చేస్తారు. బంధువులు శత్రువులుగా మారే సమయమని చెప్పవచ్చు. పెద్దల సలహాలు, సూచనలు తీసుకోవటం మంచిది. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ వారం మీ చేతులతో ఎక్కువగా రుణాలు ఇవ్వకండి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో ఈ వారం కొన్ని వివాదాలు వచ్చే సమయమని చెప్పవచ్చు. ప్రేమ వివాహాలు చేసుకునేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు శివుణ్ణి, శ్రీ రాఘవేంద్ర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.